హలో ఫ్రెండ్స్, ఆహాహాహా, ఎంతటి చల్లగాలి వస్తుందో చూసారా? పొద్దున్న దాకా బాగా ఎండ కాసిందండి. ఇప్పుడు మాత్రం చూసారా ఈదురు గాలులు కాస్తున్నాయి. కాసేపటికి చాలా మబ్బు పట్టేసిందండి. అసలు నల్లగా అయిపోయింది అనమాట, ఏం కనిపించట్లేదు. దానికి తోడు ఈ కరెంటు కూడా ఇస్తున్నాడు తీస్తున్నాడండి. అసలు ఒకళ్ళు ఉన్నారనుకోండి భయం వేసిపోతుంది. వర్షం అయితే పడట్లేదండి, కానీ గాలి మాత్రం బాగా వీస్తుందన్నమాట. ఈ గాలి దెబ్బకైతే మా ఇంట్లో వస్తువులన్నీ కూడా చిందరవందరగా పడిపోయి, ఇంతటి గాలి వీస్తుంటే మనలో ఉన్న రెండో వ్యక్తి బయటకు వస్తారండి. ఎవరో తెలుసా? ఆ వ్యక్తి ఆనందంతో డాన్స్ వేస్తూ ఉంటాడు. ఈ ఉరుముల దెబ్బకి భయపడుతూ ఉంటాడు, పాటలు పాడుతూ ఉంటాడు అనమాట. ఇప్పుడు అర్థమైందా ఎవరో? చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ గాలికి అసలు బయటకు వచ్చేసి ఎంజాయ్ చేస్తున్నారండి క్లైమేట్ ని మాత్రం. నిజంగా అసలు మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. ఎండ వస్తుందని చెప్పేసి పరదా ఒకటి కట్టామండి ఇక్కడ. ఈ పరదా కూడా చినిగిపోయిందనమాట ఈ గాలి దెబ్బకి. 2.5 గంటల వరకు కూడా ఇలానే వీస్తూ ఉందన్నమాట గాలి. మరి ఇలాంటి క్లైమేట్ ని మీరు ఎలా ఎంజాయ్ చేశారో మాకు కామెంట్ లో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, subscribe. Bye friends.